ఎవరు వచ్చినాది అల్లుడా శ్రీమంతరాజా, నా పేరు తీసి నీ బిడ్డకిస్తాను అయ్యా. నా బిడ్డ పైన చేసుకున్న భర్త మంచోడైతే ఆమె వదిలిస్తాడు, అయ్యలు కనిపిస్తాడు, అవగారి ఇల్లు మరిపిస్తాడు అని అంటాడు.
అమ్మయ్యాల నేను నా ప్రాణం పోతుంది. పైన పైన అన్న మాట అన్నవు, ఆ అన్న మాట నీ నోటికి ఎట్లా వచ్చే? ఇవాళ నాకు పెళ్లి చేసినావా? నా పసుపు పట్ట ఇడవలేదు, పైన కాళ్ళు కడగలేదు, నెత్తిన తిరిగి బెల్లం తీయలేదే అవ్వా.
ఇక సావు అన్న మాట నోటికి ఎట్లా వచ్చి నువ్వు చచ్చిపోతే ఎవరున్నారా?
అన్నమాట నోటికి ఎట్లా వచ్చే? నువ్వు చచ్చిపోతే ఎవరున్నారమ్మా?
ఆడపిల్లను నేను.
ఆడపిల్లలు లేరు.
ఆ బిడ్డ పెళ్లి చేసింది, కొడుకు పెళ్లి చేసింది, అది ఆగిందా దాని ప్రాణం ఏందా అని. అమ్మా కీడుకో మేలుకో దాని ప్రాణం ఏందని వెనుక కొంతమంది ఎక్కిరిస్తారు, ముందు కొంతమంది ముచ్చట్లు పెడతారే. అమ్మా నువ్వు సావు అన్నా మాట మాట వాళ్ళు కావకు.
సావన్నమాట మాడవలగా పోవు.
అవ్వ చుట్టం లేదు, అయ్య చుట్టం లేదు, ఇలా నీ ప్రాణం పోసి అవ్వ లేకపోతే పోకర్మ ఉన్న నాళ్ళే పువ్వు అంటారు, పాలు లేకపోతే పాచకర్మ, పాలున్న నాళ్ళే పాచం అంటారు. అవ్వ
ఏ
సావు సావు అంటారు, చచ్చిన వాళ్ళు మనకి ఎవరు అవ్వపడతారు? అమ్మ ఇయ్యాల రాజపాడు గ్రామంలో జరిగే పండుగ
రాజపేట గ్రామం గుమ్మవారి
గువ్వవారి సంవత్సరం అందు
తల్లిదండ్రులు
గా తల్లి గల్ల ఉప్పలయ్య ప్రాణం పోవంగా భూలాది కచ్చినయా, జాగలాది కచ్చినయా, కట్టిన ఇల్లాది కచ్చిందా, కరెంటు భూలాది కచ్చినయా, తండ్రి ప్రాణం పోంగ ఎవరాది కచ్చిల్లే అవ్వా.
తండ్రి ఉప్పలయ్య, తల్లి ఓదవ్వ,
ఆ తండ్రి ఉప్పలయ్య, ఆ తల్లి ఓదవ్వా.
కొడుకు ముగ్గురు పిల్లలు,
ఆ తల్లిదండ్రి పుణ్యం గర్భాన ముగ్గురు పిల్లలు కనుక్కున్నారు. ఆ తన కళ్ళ ముందు పెద్ద కొడుకును దాచుకున్నారు,
బిడ్డ బుజ్జమ్మ
ఆ బిడ్డ పూజను దాచుకున్నారు. ఆ తండ్రి ఉప్పలయ్యా, ఆ తల్లి ఓదవ్వా, ఇద్దరి ప్రాణం పోగా కొడుకును బిడ్డను దాచుకున్నారు. ఇవాళ తల్లిదండ్రులు ప్రాణం పోవంగా ఎవరాది గచ్చిళ్ళు?
కొడుకు బుజ్జన్న.
వారి కొడుకు బుజ్జన్న, నేను బాబును పోతా ఉన్నా, మీ అవ్వైనా
బాపుడు పోతా ఉన్నా అవ్వైనా తవ్వా
నాకు దొరికే కొడుకు,
నాకు దొరికే కొడుకు
నేను బాబును పోతానా, ఓరి కొడుకు నేను
బాపుడు పోతానా
దొరికినా వచ్చిందా?
వెళ్ళిపోతానా,
మరి చెప్పవా?
ఇవాళ తల్లి ప్రాణం పోవంగా
బిడ్డ
ఇవాళ భార్య నేను వెళ్ళిపోతాను. ఏనాడు చూడ బంధము నీ దంట వాసి నేను వెళ్ళిపోతానా?
అయ్యా అయ్యా
నా తండ్రి ఉప్పలయ్య ప్రాణం పోవంగా ఎవరాది గచ్చిళ్ళు ఓ కోడలా రమ్మ నేను వెళ్ళిపోతానా?
కోడలు రమ్మ.
నా భాగ్యం ఏరింది, నేను మామను పోతానా? మీ అత్త ఉంటుంది, మీ అత్త బుక్కడన్ను. మీ అత్త పువ్వులు కాదు, జాగ్రత్త కాదు, బుక్కడన్నం ఏంది? నీ ఇంటి ముందు కుక్క కావాలి ఉంటుంది. మీరు ఏరన్న మాట అంటే నా ఫోటో చూసి కూడా మీ అత్త ఏడుతుంది.
ఓ
నేను బలిగాన్ని వాసి నేను పోతా ఉన్నా.
బలగానే నేను పోతా ఉన్నా.
ఇవాళ ఉప్పలయ్య ప్రారంభంగా ఎవరాని కచ్చిల్లు
మనవడు కుమారు,
మనవడా కుమారు, ఓ మనవడా అజయ్, తాత బాకి చేరింది.
మనవడ అజయ్, తాతబాబుకి.
నేను మనవల వాసిన మనవరాళ్ళ వాసిపోతుంది. ముగ్గురు పిల్లల కన్నా ఓ కొడుకును దాచుకున్నా, ఒక బిడ్డను దాచుకున్నా. ఇవాళ నా ప్రాణం పోతుంది. మీ అంత బలగా నా బాకి చేరింది. ఉప్పలయ్య ప్రాణం పోతే మనవరాలు ఉండేపటికి కొండంత పని చేసినావా? నీ ప్రాణం వెళ్ళిపోతే నాకెవరున్నారే అవ్వా?
ఓరి కొడుకరా నా కొడుకా, అఖిలేశ రాజా కొడుకు, నాకు 20, నాకు 10 మంది కొడుకు లేరు, 10 మంది బిడ్డలు లేరు కొడుకు.
కొడకరా కొడకా అవివేశ రాజా.
ఒక కొడుకు ఒక బిడ్డ కావాలి పిల్లలు, నా ప్రాణం పోతుందిరే కొడుకా. నా ప్రాణం పోయే ముందు నీకు బరువు బాధ్యత నేను అప్పచెప్పిపోతానా?
ఓ
నీకు తోడ పుట్టిన తోడు, తోడ పుట్టిన తోడు, నీకు ఒక్కగాను
తోడ పుట్టిన తోడు, తోడ పుట్టిన తోడు, ఒక్కగాను
ఒక చెల్లె కొడుకు, నా బిడ్డ ఉమారాని నీ చేతులా పెడతానా?
ఒక చెల్లె కొడక బిడ్డ ఉమారాని చేతుల పెడతానా?
నువ్వు పండుగ వచ్చిన నాడు, పాప వచ్చిన నాడు, నువ్వు సెలవు మరిచిపోతే అమ్మగారి ఊరు ఊరు తొవ్వదుతుంది కొడుకు.
పండు వచ్చినాడు, బాబా వచ్చినాడు, మర్చిపోతే అమ్మగారి ఊరు తల్లి కొడుకు.
కొడుకు నువ్వు తీసుకొచ్చుకొని ఆడపిల్ల నవరం కలుసుకొని ఏడాదికి ఒక్క రోజు పండుగ తీసుకొచ్చుకొని ఓ తీరు రైకి పెడితే ఈ ఏడాదంతా పొద్దు రాకుడుగా నాన్న నామ లేకుండా అంటే ఎక్కువ అని చెప్పుకుంటే
ఓ
ఓ
అమరావేవా ఆదిలక్ష్మీదేవి ఎంత మాట
ఎంత మాట వరకు
మాట వరకు ఏనావు
ఓ నా ఇద్దరు పిల్లలు కవల పిల్లలు ఒకసారి పెళ్లి చేస్తారని ఇంటిగా నా పెళ్లి చేసి ఇంటి ముంగడ చెల్లి పెళ్లి చేసి మా పెళ్లిళ్ళ సకల ఆనందం తోటి హఠాత్తుగా నీకు అదో రోగము ధరణి పోయి తెచ్చి నీ ప్రాణం మోహంగా ఎలుగెత్తి గీకేసి కొడుక నీ చెల్లి పైన ఉన్నావమ్మా.
కొడుకా
పిల్లలు అడివమ్మ బాలుమా, నువ్వు తల్లి లేని పిల్లలు దయ్యాల బాలుమా, అవ్వ ఉన్నాలే బువ్వ అన్నారవ్వా, బాలగల్లారే రాజు అన్నారవ్వా.
అమరేని పిల్లలు అరిబొమ్మ పాలు తల్లి లేని పిల్లలు దయ్యాల పాలు అవ ఉన్నాలే అన్నారవ్వ పాలగల్లారాలే ఆజ అన్నారవ్వ.
అవ్వ తల్లి లేని పిల్లగాళ్ళ తలపోతులు గొప్ప అంటారు. ఈ ఎనగంట తండ్రి పోయి ఏకుల గుల్లవరణం తల్లి ఉంటే రెండుకి రోకలి కట్టి దత్తపోయి తప్పకపోయి ఏడు ఇళ్ళ పుచ్చబడికైనా ఇళ్ళకు కడుపు నిండా పెడుతుంది, ఉంటే తింటది, లేకపోతే నీళ్ళు తాగి నిద్రపోతుంది. ఆడవాళ్ళ చేతుల అత్తవాగది, మగవాళ్ళ చేతుల పిల్లల దగ్గరేమో.
ఓ
ఓ అవ్వ ఆదిలక్ష్మీదేవి, నిన్ను కొండపూరు వచ్చిన ఎవరు నీ కళ్ళకి కనిపిస్తారు గాయములతోటి ఒక్క మాట, నేను ఎవలోకం వస్తే నా బిడ్డ బతకది, నా తుసాకున కొడుకునిస్తానని ఒక్క మాట చెప్పుమా.
కొడుకునిస్తానని ఒక మాట చెప్పు
ఓ నీ అంతు సాగుకు
అయ్యో కొడుకా,
నీ అంతు సాగు నేను పోతావా.
నేను పోతావా అవ్వా, నీ అంతు సాగుకు నేను ఎవలోకం పోతే నువ్వు భూమి మీద బతికి చెల్లె కష్ట నిష్ఠూరం చూడే అవ్వా. నీ ప్రాణం పోతే నీకు నీ బలగం లేరు, నీకు అక్కజిల్లలు లేరు, మాకు చిన్నవాళ్ళు లేరు, పెద్దవాళ్ళు లేరు.
అయ్యా కొడుకన్న మాట,
కొడుకన్నా మాట
కొడుకన్న మాట, ఆ తల్లి
కొడుకన్నా మాట తల్లి అన్నావో కొడుకరారా కొడుక ఎంత చక్కని మాట మాట అంటే కొడుక.
ఓరి కొడుకారా కొడుకా, నువ్వు ఎంత చక్కని మాట ఆ మాట అంటే కొడుకా, భూమి మీద నిన్ను దాదుకొని నేను కొడుక బతికినన్ని రోజులు. ఓ కొడుకా, నేను కడుపు కోత భరించుకుంటే బతుకన్నా నైనా. ఇప్పటికప్పటికన్నారు వంగిన పొద్దు తల్లి కడుపులో ఒక మానది ఉదయించే సూర్యుని అసొంటి నువ్వు వంగిన పొద్దు లాంటి దాన్ని నేను కాద కొడుక. 87 ఎన్ని రాదు, 97 తోడు కాదు రాదు, తోడు పుట్టిన చెల్లెని మరిచుండకురా కొడుక. ఆడవిల్లంటే భూముల్ని కాదు, జాగల్ని కాదు, వచ్చిన నాడు ముఖ్యడన్నావుని సాగదోలంగా ఒక్క మాటలు చెల్లే మైలంగా మమ్మల్ని సాగదోలితే ఆమెకంటే ఎక్కువ నాన్న నా వదిన అనుకుంటది అయ్యా.
అంజలమ్మో
ఓ బిడ్డ, నీ మీద ఎన్నో ఆశలు పెట్టుకున్నా. నా బిడ్డను ఒకరింటి పిల్లలు చేసి కొట్టినాక నా కోడలు వస్తే నా కోడలు బిడ్డ చూసుకుంటాను అనుకున్నా. నీతోటి కొన్ని రోజులు జీవించలేదు బిడ్డ. నా గుణగానం నీకు తెలవలేదవ్వా. నీ మీద బరువు బాధ్యత పెడతాను నా బిడ్డ పైన అని ఆ కన్న బిడ్డను తీసింది, కోడలు చేతులు పెట్టింది. విల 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 తల్లి ప్రాణం వదులుతుంది. అయ్యో
అమ్మా, ఆ తల్లి ఆదిలక్ష్మీదేవి కొడుక కొంటే భూమి దొరుకుద్ది, కొంటే జాగా దొరుకుద్ది, కట్టుకుంటే ఇల్లు కనబడుతుంది, తోడితే బావి కనబడుతుంది, తోడు పోతే తోడు కానరాదు. 80 ఏడు వేల ఎన్ని కానరాదు, 90 ఏడు వేల తోడు కానరాదు. నీ చెల్లె పైనమని అగ్నేజ మహారాజు చేతిలో పెట్టి ఆ బుక్కడంత ప్రాణం అగ్రంగా పక్కనే ఉన్నాడు కొడుకు అగ్నేజ మహారాజు. అమ్మో ఆదిలక్ష్మీదేవి నీ కళ్ళు చూస్తారని మాట ఆగిపోయింది. అవ్వాని తన మీద చెయ్యేస్తే తల్లి ఉగ్గడల్లో ప్రాణం గురంగమైనప్పుడు ఆ కొడుకు అవ్వ మేము పెళ్ళిళ్ళ అయ్యవ్వ అవ్వరు కూడా కొట్టుకున్నామని వెనకెంతమంది ఎక్కిరితారు, ముంగటెంతమంది ముచ్చట్లు పెడతారో అవ్వా. నవడులము కూడా మా బతుకు నవ్వుల పాలు, దెబ్బడులము కూడా మా బతుకు దెబ్బల పాలు, సముద్రాన్ని కట్టవచ్చు కానీ సభలోకుల మాట ఉయ్యముకుడు ఉండదని తల్లి మీద పట్టిన కొడుకు అగ్నేజవారాజు తల్లి మీద పడి ఏడు వంగ ఇంటెలుగా నడుపుతాడు. ఏది కొడుకు పెళ్లి తరుపుతాడు కన్న తండ్రి ఆనంద రాజుకు. అయ్యా నీ భార్య ఆదిలక్ష్మీదేవి ప్రాణం పోయిందని హఠాత్తుగా చెప్పినప్పుడు పురుషేసుకోని కూర్చున్నోడు హఠాత్తుగా భార్య చచ్చిపోయిందన్న మాట విని అయ్యో అన్నప్పుడు మానవుని కావగింద తావుచు తగ్గునట. అయ్యో అన్నప్పుడు ఆనందరాజుకు అవ్వ గుండెదాడా వత్త ఉన్నదమ్మా ఆరాజు ఆనందరాజుకు అయ్యో అన్నప్పుడు గుండె దడ వచ్చింది. భార్య కళ్ళల్లో కనిపించి, యముడు భర్త కళ్ళల్లో కనిపించి, అయ్యా ఆనందరాజు నీకు భూమి మీద ప్రసాదం ఒడిచింది, రమ్ము యమలోకమని తాడు వారు వేస్తాను. తాడు వారు వేసి పొందిన చేసి పక్కకు కొంగ రాదు ఆనందరాజుకు. బాబా ఆదిలక్ష్మీదేవి పెళ్ళిళ్ళనే అయ్యవరు ఓడగొట్టుకున్న పిల్లలైతాను. అయ్యో నా బిడ్డ రాని దేవా, నువ్వు అవ్వలేని బిడ్డ అంటే బిడ్డ, అయ్యో అమ్మతోటి పాడు కాని బిడ్డ, ఇక నా ప్రాణం పోత ఉన్నదమ్మా, ఇక నిన్ను నేను కన్నగాని బిడ్డ, ఇక నీరాత బిడ్డ, నిన్ను కొట్టడంలా చూడరాదు బిడ్డ. అరే రే పురుషులు కూర్చున్నోడు అయ్యో అన్నాడు. హఠాత్తుగా గుండె నచ్చి బుక్కెడంత ప్రాణం అగ్రంగా పోయింది ఆనందరాజుకు. వాళ్ళ
నాయనా లేవే నాయనా లేవే అన్నది అవప్రాణం మీద నాయనా లేవంటే కుర్తులో కూర్చున్న కాడ కూర్చున్న కాడ ప్రాణం పోయింది కాదే. మా పెళ్లి పాడు ఏం పెళ్లి ఓ రామ రామచంద్ర.
మరి ఇద్దరు పిల్లలు పశువు బట్టల పాయిరం కాళ్ళతోటి పెళ్లి మండపాల కింద ఓరి ఓని పోగంట ఒళ్ళెత్తి మరి ఊళ్ళో ఉన్న నాలుగు జాతులు
అన్న చెప్పు, మీరే చెప్పు, మీ చెప్పు. అంటే ఏడ్చుకునేవాళ్ళ
ఆయననే ఏడవమంటాను మళ్ళా.
ఎగురుకుంటారు ఏడులే.
అయ్యయ్యో మరి ఓ ఏడ్చినప్పుడు ఊళ్ళో ఉన్న నాలుగు జాతులు 18 4 మంది మరి పండుగని ఎత్తి ఎండుగా
లేతాను లేతాను, కూర్చో కూర్చో.
పండుగని ఎత్తి ఎండుగానని ఓని ఓ గంట బాధపడి ఆ కొడుకు అగ్నేశ్వరరాజును బయటికి పిలిచిండ్రు. అయ్యా చచ్చిన వాళ్ళకి ఏడ్చిన ప్రయోజనం లేదు.
అయ్యో
కొన్నాళ్ళు బ్రతికిన కూటి కొడుకు ఎన్నాళ్ళు బ్రతికిన మానవుడు అక్కడి వాడే. పొడిచిన పొద్దు ఆగదు, ఎండిన కూడా అన్నం ఉంటాగ సర్కారు రకమాగవు సచిన పేరు కూలి ఉండరాదు. నీ చేత అట్టి కట్టేసి పచ్చి కట్టి పేడలు కష్టాలు పెడతావన్నప్పుడు ఆ కొడుకు అగ్నేశ్వరరాజు తల్లిదండ్రికి ఊరు బయట కొత్తిల్లు కడతారని పసుపు బట్టల పాయరం కాళ్ళతోటి తలవాలు దులుపుకునుడు తోడి తల్లిదండ్రికి తలగురి పెట్టి కరుణ వచ్చరాని అరే అట్టి కట్టే చేత పట్టిన రామరవురా అరే కన్ను కొడుకు అగ్నేశ రామరవురా అమ్మ రావే ఆదిలక్ష్మి రామరవురా. ఓ అవ్వ ఆదిలక్ష్మి దేవి, మీరు కష్టపడి కట్టుకున్న బంగుళాలు మంచిగా ఊరు బయట మీ కొత్తిల్లు కట్టినారని ఏడ్చుకుంటా ముందుకు కూడా వేసిండు. కట్టి పట్టుకొని కదలంగా పింగళ ఏడు చేరు బిడ్డ అన్నం ఎదుగురి
తల్లేవో అన్నకు అడ్డగోలు తిరుగుతున్నదే
రామ రఘురామ.
గిరగిరగిరగిరగిర ఉరికి వచ్చి అన్నకి దూరం కట్టి అన్న ఎదగొచ్చిన చేసి ఆగబట్టింది బిడ్డ. ఓ అన్నా, చచ్చిపోయిన ఎక్కడున్నారు?
చెల్లెలా?
నా కట్టబట్టుకోని అన్నావు, నీ ప్రయాణం ఎక్కడికి రా? ఎట్లా పోతాను? ఏమవుతాయో ఏమవుతాను అన్నా, బాయి కాడి పోతాను, బర్రె కాడి పోతాను అన్నదిగా.
అయ్యో నా చెల్లె ఉమారాణి రామరా, ఓ చెల్లె ఉమారాణి, మన తల్లిదండ్రులు తెచ్చి ఆకిట్లా ఉండంగా ఏడు చేసరికి గొర్రెల బర్రెల కాడికి పోతున్నా. మన తల్లిదండ్రికి ఊరు బయట కొత్త ఇల్లు కట్టినారు పోతున్నమ్మా.
అన్నా, అవ్వ కడియకు లంకెంత ఈ భవనము బాకి లేదు, అడవిలో ఇల్లు రేపు చేసినారు పోతాను అన్నా.